అంతరంగ నిశ్శబ్దం సాధించకపోతే, వ్యర్థమైన వాటిని వినను చూడను అనే ఆ స్థితప్రజ్ఞత, డిసిప్లిన్ నువ్వు సాధించకపోతే దీర్ఘాయుషు వేస్ట్, పరదేశికి వెళ్ళిపోవడమే మంచిది. ఎవరితో ఎంత దూరం మెయింటైన్ చేయాలో, ఎవరితో ఎంత దగ్గరికి వెళ్ళాలో స్పష్టత నీకు లేకపోతే సంఘ సహవాసం వేస్ట్, పరదేశికి వెళ్ళిపోవడమే మంచిది. కనుక ప్రియులారా, దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా ఎలా బ్రతకాలో, ఎలా నడవాలో, ఎలా ప్రేమించాలో, ఎవరిని ఎంత దూరం పెట్టాలో తెలివి నాకు దయచేయి తండ్రి. నేను పాడైపోకుండా ఇంకొకరిని పాడు చేయకుండా నన్ను పరిశుద్ధపరచు, అనేకులు పరిశుద్ధపరచబడడానికి సాధనంగా నన్ను.